గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నాసిరకం చీరలు ఇచ్చింది, కానీ మేము ఈసారి 800 ఖరీదు చేసే రెండు రకాల చీరలు అందిస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
అదే వాళ్ళు చెప్పేది, అది అన్న అబద్ధాలు చెప్పినట్టు ఇది కూడా అబద్ధం చెప్తా ఉన్నారు. బతుకమ్మ చీర అనే దానికి ఒక పవిత్రత ఉంటుంది. బతుకమ్మ చీర అనేది ఒక సారీ రూపకంగా వాళ్ళు ఖరీదైన చీరలు కట్టే వాళ్ళకైనా కానీ ఒక సారీ రూపకంగా తల్లిగారి నుండి వచ్చేది బతుకమ్మ చీర. దానికి ఎందుకంటే విలువ కట్టలేము. కొన్ని కొన్ని 5-6 లక్షల రూపాయల చీరలు కూడా ఉంటాయి. చీరకు విలువ కట్టలేనిది బతుకమ్మ చీర. వాళ్ళు విలువ కడుతుండ్రు కాబట్టి వాళ్ళకి అట్లా కనబడుతుంది. రేపు ఇస్తారు కదా, మనం పోయిన సంవత్సరం 2 చీరలు, ఈ సంవత్సరం 2 చీరలు, 4 చీరలు ఇవ్వమన్నారు. ఫస్ట్ అక్క చెల్లెలకు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి పండగకి 2 ఇస్తా అన్నారు. పోయిన బతుకమ్మ పోయింది, ఈ బతుకమ్మ 4 చీరలు ఇవ్వమనండి ఫస్ట్ డిమాండ్. రెండో డిమాండ్ బతుకమ్మ సారి, బతుకమ్మ అంటేనే అర్థం తెలియదు వాళ్ళకు. బతుకమ్మ పండుగ అనేది ఒక అక్క చెల్లెలకు సారె పెట్టేది ఒక చీర రూపంలో. కేసీఆర్ గారు పేదవారు కూడా పండుగ జరుపుకోవాలి, ఆ చీర ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ ప్రభుత్వ పరంగా చీరను అందజేయడం జరిగింది. అదే ఇప్పుడు వీళ్ళు ఇచ్చే చీరల కంటే ఖరీదైన లేవా చీరలు? మరి అవి ఇవ్వచ్చు కదా, పట్టు చీరలు ఇవ్వచ్చు కదా, చాలా చాలా ఖరీదైన చీరలు కూడా ఉంటాయి కదా, అవన్నీ ఇవ్వమనండి. మరి అంటే చీర ఖరీదు కట్టడం కాదు, చీర ఖరీదు ఎంత అనేది తర్వాత విషయం. చీర యొక్క పవిత్రత, చీర ఇచ్చే విధానం, ఆడబిడ్డకు సారీ రూపంలో ఇచ్చే చీరను ఎగతాళి చేసిండ్రు వాళ్ళు. అందుకే మేమేమంటున్నామంటే 4 చీరలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాం.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన చీరలు అసలు మహిళలు యూజ్ చేయలేరు, కానీ మేము 800 ఖరీదు చేసే రెండు రకాల చీరలు ఇస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది.
గత ప్రభుత్వంవి చీరలు ఎవరు యూజ్ చేయలేదా? ఎవరు చెప్తుండ్రు?
కాంగ్రెస్
కాంగ్రెస్ అంటే చూడమ్మా, కాంగ్రెస్ వచ్చిందే ఒక దోపిడీలు, దొంగతనాలు అన్ని ప్రజలను అంటారు కదా, 420 హామీలు జూటా గవర్నమెంట్ వచ్చి ఈరోజు గత ప్రభుత్వం గురించి చెప్తుంది. గత ప్రభుత్వము మేము ఇచ్చింది బాగాలేదు. అంతకుముందు 50 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నా ఇచ్చిండ్రా? ఏమన్నా ఇచ్చిండ్రా? ఇందిరమ్మ చీర అని ఏమన్నా ఇచ్చిండ్రా? సోనియా చీర 10 సంవత్సరాలు బాపు కేసీఆర్ మా అన్న, మా ఇంటి అంటారు కదా, మా నాన్న తండ్రిలాగా మా బతుకమ్మ చీరను ఒక హిందువులనే కాదు మైనార్టీలు, క్రిస్టియన్లకు దసరా పండుగ పెద్దది కాబట్టి తెలంగాణకు యావత్ తెలంగాణ ప్రజల ఆడబిడ్డలకు ఇచ్చిండు. ఆయన ఒకటి తెలుగోళ్ళకే, తురుకోళ్ళకే, ముస్లిమ్స్కు అట్లా అని ఇయ్యలేదు. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఎవరికి ఇస్తుండ్రు? ఓన్లీ పొదుపు సంఘాలలో వాళ్ళకు కూడా, అది కూడా 10% ఇస్తుండ్రు. నేను కూడా ఒక గ్రూపు దానికి లీడర్ని, మల్లికార్జున దానికి నేను లీడర్ని. చార్మినార్ దగ్గర నేను గత ప్రభుత్వము 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు ఇస్తే నా ఏరియాలో పురానా ఫుల్లో 25,000 చీరలు నేను డిస్ట్రిబ్యూట్ చేసేదాన్ని. గత ప్రభుత్వం ఇచ్చిన చీరలు ఇప్పటికి కూడా ఉన్నాయి. ఇప్పుడు చీరలు వాళ్ళు ఇచ్చేది ఓన్లీ అంటారు కదా గ్రూప్ సభ్యులకు ఇస్తున్నారు. అంటే మిగతా వాళ్ళందరూ కొట్టుకపోవాలన్నా, ఆడబిడ్డలందరూ గారా వాళ్ళు, వాళ్ళకి పండుగ లేదా అంటే గ్రూప్ సభ్యులకే ఇస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఓట్లు దున్నుకోవడానికి ఈరోజు తెలంగాణలో అంటారు కదా కాంగ్రెస్ వచ్చిన తర్వాత మళ్ళా ఒక దోపిడీ దొంగల రాజ్యంలాగా వాళ్ళ ఓట్ల కోసము ఖాళీ ఓన్లీ వాళ్ళ కోసమే ఇస్తున్నాడు. అది తప్ప కాదా? గత ప్రభుత్వం మేము ఇచ్చినప్పుడు మొత్తం 4 కోట్ల ప్రజలల్లో ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చినాం.
ఏ మతము ఏది అని చూడలేదు. అది క్రిస్మస్కు కూడా ఇచ్చిండు, రంజాన్కి కూడా ఇచ్చిండు. మన తెలంగాణలో బతుకమ్మ పండుగ దసరాది కాబట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చిండు. బాపు మొన్న 2 పండుగలు పోయినాయి, దసరాకి ఇయ్యలేదు, రంజాన్కి ఇయ్యలేదు, క్రిస్మస్కి ఇయ్యలేదు. అది అన్నీ పోయి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చీరలు ఈ పాటికి అంటారు కదా, ఈ నా అమ్మ పెత్తర దినాలలో డిస్ట్రిబ్యూటింగ్ అయిపోతుండే, డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే మేము, ఎందుకంటే మాకు చీరలు వస్తుండే 15 రోజుల ముందే చీరలు వస్తుండే. ఎందుకంటే వర్షాలు వస్తాయని దాంట్లో హెచ్చు తగ్గులు అయ్యి మళ్ళీ లారీలు రావడము అవి చేయడం చాలా అదవుతుందని ఓ 10 రోజుల ముందు మాకు మేము డంపింగ్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పటివరకు ఇంకా చీరలు రాలేదు. అంటే పండుగ అయిన తర్వాత రేవంత్ రెడ్డి అవి కూడా ఢిల్లీకి పంపించుకొని అమ్ముకుంటాడు, మళ్ళీ దాని మీద కూడా ఏమైనా కమిషన్లు తీసుకుంటాడు. అంతే కదా మా ప్రభుత్వము ఎక్కడ అంటే రేవంత్ రెడ్డి అట్లాంటి వేస్ట్ గాడు వచ్చి ఈరోజు తెలంగాణ బతుకమ్మనే లేదు చేతిలో, తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మని తీసేసినోడు బతుకమ్మ చీర ఎట్లా ఇస్తాడు? అది కూడా ఎవరికి ఇస్తున్నాడు? గ్రూప్ సభ్యులకే ఇస్తున్నారంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఎంతవరకు ఇస్తాడు? వాళ్ళని కూడా ఒక భ్రమ పెడుతున్నాడు. బతుకమ్మనే లేదు ఇప్పుడు. కాంగ్రెస్ తల్లి నిలబెట్టి బతుకమ్మ ఎక్కడ పోయింది? కాంగ్రెస్ తల్లి చేతిలో బతుకమ్మ ఉన్నదా? కనిపిస్తుందా మీకు అందరికీ? ఎక్కడుంది బతుకమ్మ? లేదు. బతుకమ్మ తీసేసినోడు బతుకు లేకుండా పోతాడు రేవంత్ రెడ్డి.